నమస్తే, నేను Prashanti. Welcome to Suman TV USA. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు, అలాగే వాస్తు మరియు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాన గురువు గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఆయన ఆధ్వర్యంలో శ్రీచక్రార్చన, అదేవిధంగా సుదర్శన హోమం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఫ్లోరిడా స్టేట్లో టాంపాలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అదేవిధంగా గురువు గారిని ఆన్లైన్లో అపాయింట్మెంట్ కొరకు లేదా వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. నమస్కారం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, ఈ రోజుల్లో చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు, సంపాదిస్తూనే ఉంటారు. కాకపోతే వాళ్ళకి స్థిరంగా అనేది ఉండదు, డబ్బు స్థిరంగా ఉండదు.
అవును,
అంటే ఏం చేస్తున్నాము, ఎక్కడ ఖర్చు అవుతుంది అనేది కూడా తెలియదు.
తెలీదు.
కొంతమందికి అప్పులు, బాధలు, కొంతమంది కొన్ని రకాలుగా ఉంటుంది. కొంతమందికి అలాంటివి లేకపోయినప్పటికీ కూడా డబ్బు నిలవదు.
అవునమ్మా.
సో ఎందుకంటారు దీనికి కారణం?
మీకు ద్రవ్యశుద్ధి అనేటువంటి పదం ఎప్పుడైనా విన్నారా? కష్టం. ద్రవ్యశుద్ధి లేకపోతే ఏ రూపాయి మిగలదమ్మా. ద్రవ్యశుద్ధి గురించి మనం తెలుసుకోవాలంటే ఒక్క క్షణం మనం మహాభారతానికి వెళ్దాం. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు దగ్గర ఉండి రాజసూయ యాగం చేయించిన తర్వాత పాండవులకి అరణ్యవాసం, అజ్ఞాతవాసానికి వెళ్ళాల్సిన కర్మ ఎందుకు వచ్చింది చెప్పండి? కేవలం ద్రవ్యశుద్ధి లేకపోవటం. మరి రాజసూయ యాగం అంటే సామాన్యమైన విషయం కాదు. అంతటి రాజసూయ యాగానికి పూర్తిగా అక్కడ నిలబడింది శ్రీకృష్ణ పరమాత్మ. అంతటి శ్రీకృష్ణ పరమాత్మ తోడుగా నీడగా నిలబడి ఒక ధ్వజంగా నిలబడి ఉండగా మరి వీరు ఎందుకు వెళ్ళారు అని అంటే కేవలం ద్రవ్యశుద్ధి కారణం. అనగా ఏమిటి అంటే కొంతమంది రాజులు, సామంతరాజులు వీరందరూ కూడా రాజసూయ యాగం చేస్తున్నారని చెప్పి సంతోషంగా ధనం ఇచ్చారు. మరి కొంతమందిని కొట్టి తీసుకొచ్చారు, కొంతమందిని హింసించి తీసుకొచ్చారు. ఈ ధనమంతా కూడా ఒకే చోట ధనాగారంలో పోసి ఉన్నారు. దానికి దీనికి సంబంధం ఏంటండి? మీరు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, ఏదో వ్యాపారం చేస్తున్నారు. మీ దగ్గర ఎవరో ఏదో కొనుక్కోవడానికి వచ్చారు. ఆ వచ్చినటువంటి వ్యక్తి ఒక మనిషిని కొట్టి డబ్బు తీసుకురావచ్చు, దొంగతనం చేసి డబ్బు తీసుకురావచ్చు, ఇంకోటి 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 ఏదో ఎదుటి మనిషిని ఇబ్బంది పెట్టి డబ్బు తీసుకురావచ్చు. లేదా మనం 1 లక్ష రూపాయలు వడ్డీకి ఇచ్చి దాన్ని చక్రవడ్డీ వడ్డీ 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 అని చెప్పి వాడిని రక్తం జలగ తాగినట్టుగా పీడిస్తూ ఉండొచ్చు. ఆ వచ్చేటువంటిది ఏ రూపాయి కూడా వాడి దగ్గర నిలవదు. రెండు, మనం ఎంత ధర్మంగా ఉన్నా మన దగ్గరకు వచ్చే రూపాయి అంటే మనకి ఇచ్చేటువంటి వాడి దగ్గర ఇచ్చేటువంటి ధర్మ సంపాదన కాకపోతే దాని యొక్క ప్రభావం మనకే. అదేంటండి, నేను కష్టపడ్డాను, ఎవడో డబ్బు ఇచ్చాడు నాకు, దాని దోషం నాకు ఎలా అంటుతుంది? అవునండి, ఎవడో దొంగతనం చేసి వచ్చాడు, మీ ఇంట్లో దాక్కున్నాడు, మీకు ఆ విషయం తెలియదు. వాడిని వెంబడించుకుంటూ వచ్చిన పోలీసులు తలుపు కొడితే వాడు లోపల ఉన్నాడు. మీకు వాడికి ఎలాంటి సంబంధము లేదు, కానీ వాడితో పాటు మిమ్మల్ని కూడా తీసుకుపోతారుగా.
అవును.
ఎలాంటిది అంటే మనం ఎంత కష్టపడ్డా మన దగ్గరకు వచ్చేటువంటి రూపాయి కనుక ద్రవ్యశుద్ధి లేకపోతే అది మన దగ్గర నిలబడదు. నిలబడాలి అని అంటే ఒకటి, వచ్చే ప్రతి రూపాయిలో 10 పైసలు 15 పైసలు పక్కన పెట్టేది మంది కాదు. 6 నెలలకో సంవత్సరానికో ఎప్పుడో తీర్థయాత్రలకునో లేదంటే పూజలకు పునస్కారాలకునో ఈ పైసా మనం ముట్టుకోవద్దు అసలు. ఏదైతే మనం పక్కన పెడతామో దాంతో ఆ అశుచి అనేటువంటిది వెళ్ళిపోతుందమ్మా.
ఓకే.
సహేంద్ర తక్షక యస్వ అంటే తెలుసా? సర్పయాగం చేస్తున్నారు. ఈ సర్పయాగం చేస్తుంటే తక్షకుడు అనే సర్పం ఇంద్రుడి దగ్గరకు వచ్చి, మహేంద్ర మా జాతిని మొత్తం సంహరింపజేస్తున్నారు, నన్ను నువ్వు కాపాడు అనగానే నా సింహాసనాన్ని గట్టిగా పట్టుకో, నేను ఎవడేం చేస్తాడో చూస్తా అంటాడు. అక్కడ యాగం చేసేటువంటి వాడు నాలాంటి వాడు. ఎవరండి? నాలాంటి వాడు అంటే నిస్వార్థంగా ఉంటాడు. మంత్రం చెప్తున్నాడు, తక్షకుడు రావట్లా. పైకి చూశాడు. ఆ తక్షకుడికి ఇంద్రుడు అభయం ఇచ్చాడు. ఆహా, నీ సంగతి ఇలా ఉందా, సహేంద్ర తక్షకాయ స్వాహ అన్నాడు. ఇంద్రుడితో కలిసి తక్షకుడు కూడా వచ్చి అగ్నిలో పడాలని పెట్టాడు. లేదంటే ఇంద్రుడు గజగజ వణికిపోయి నువ్వు వెళ్ళిపోవు నేను నా వల్ల కాదని చెప్తారు. అట్లా ఏదైతే మనకి దూరం చేయాలో ఏదైతే దగ్గర చేయాలో సంపాదనమ్మా. కొంతమందిని చూడండి మీరు, నేను అంటున్నాను కాదు, సంపద పెరిగిపోతే పిల్లలు కూడా దారి తప్పేస్తారు. చిన్న వయసు నుంచే వాళ్ళకి కంట్రోలింగ్ తప్పిపోతుంది, ఎలా పడితే అలా ఉంటారు, మాట వినరు. అల్లో లక్ష్మణాన్ని తల్లిదండ్రులు ఏడవని రోజు ఉండదు పిల్లల్ని చూసి. ఎందుకని అంటే నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపాదనలో ద్రవ్యశుద్ధి లేకపోవడం వలన అది ఏ రకమైన ధనం నీ ఇంటికి వచ్చిందో ఆ బుద్ధులు నీ పిల్లలకి పుట్టించింది.
ఓకే.
దాన్ని అనుసరించి పిల్లలు అలా తయారవుతూ ఉంటారు. కొంతమందికి అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి, అనేక రకాలుగా తెల్లవారితే హాస్పిటల్ పరిగెడుతూ ఉంటారు. ఎక్కడో తీసుకొచ్చిన డబ్బంతా హాస్పిటల్ పాలవుతూ ఉంటుంది. ఏంటి అంటే ఇటువంటిదేమ్మా. ఇటువంటివి జరగకుండా ఉండాలి ముందనుకుంటే నువ్వు సంపాదించే ప్రతి రూపాయలు 15 పైసలు నాది కాదు, ఎంత నీకు వచ్చినా ఈ 15% నాది కాదు జీతంలో పక్కన పడే, దాంతో నువ్వు దేవతారాధన చేసుకో.
ఓకే.
దాదాపుగా 50% నిలుస్తారు.
అంటే ఆ డబ్బుతో టెంపుల్స్కి వెళ్ళడాలు కానీ,
ఇంట్లో ఏదైనా పూజలు చేయించుకోవడము, ఏదైనా దేవాలయాలకి వెళ్ళి రావడం, అక్కడ పూజలకి పునస్కారాలకి 10 మందికి ప్రసాదానికి, అటువంటిది మీరు ఖర్చు పెడితే అలా క్రమేపీ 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 ఆ దోషం మొత్తం తొలగిపోతుంది. మిగిలినటువంటి రూపాయి ఏదైతే ఉంటుందో 100లో మీరు 15 రూపాయలు తీసేశారు. ఈ 85 రూపాయలు అనేటువంటిది కుటుంబానికి చక్కటి వృద్ధి తీసుకొస్తుందమ్మా.
అది ఎవరైనా చేయొచ్చు అంటారా మామూలుగా?
మనం ఇప్పుడు నేను సంపాదించిన, నేను ఒకటే అనుకుంటా, లార్డ్ వెంకటేశ్వర స్వామి నాకు వచ్చేటువంటి ఒక రూపాయలు ఈ భాగం నేను వెంకటేశ్వర స్వామికి ఇవ్వాలి అని పెట్టుకుంటా నేను. ఆ డబ్బు నాది కాదు, ప్రాణం పోయినా ఆ డబ్బు నాది కాదు పెట్టుకుంటా. నెలకు 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వెళ్ళినప్పుడు ఆ డబ్బు తీసుకెళ్తే హుండీలో వేసేస్తా. లేదు కొండ మీద ఏదైనా సేవలకు ఉపయోగం చేస్తా, కొండ మీద సేవలకు ఉపయోగం చేయడం, లేదంటే హుండీలో వేయటం, ఇటువంటివి చేస్తూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే మన సంపాదన ధర్మ సంపాదన అవుతుంది.
అదేలే.
ఈ వంకర టెంకర మనుషులు ఇచ్చేటువంటి సంపాదన డబ్బు ద్వారా మన కుటుంబం అనేటువంటిది విచ్ఛిన్నం కాకుండా సుఖ సంతోషాలతో ఉండాలంటే సంపాదించేటువంటి రూపాయలు 15 పైసలు నాది కాదు అని పక్కన పెట్టేస్తే మిగిలినటువంటి సంపాదన కుటుంబానికి వృద్ధి తీసుకొస్తుంది. కాదు ఆ 15 పైసలు నేను ఎందుకు పక్కన పెట్టాలి, ఆ 15 రూపాయలకు నేనే తీసుకుంటానంటే ఆ 15 రూపాయలు చాలు కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి. అంటే ఎక్సెస్ అది మంది కాదు. ఆ డబ్బు ఏం చేస్తుంది, ఇవాళ మనకు 10,000 సంపాదిస్తుంటే ఒకలా ఉన్నాం, ఈ 10,000 నుంచి మనం 25,000కి వెళ్తే ఎట్లా ఉంటాం, మనం పెరుగుతున్నాం, అలా అన్నీ పెరుగుతాయి.
అంటే ఎందుకని ఇలాంటి జరుగుతూ ఉంటాయండి?
బుద్ధి కర్మానుసారైన అంటే కంట్రోలింగ్ అనేటువంటిది మన దగ్గర ఉండట్లేదమ్మా. ఎప్పుడు భగవంతుడు నీకో జీవితం ఇచ్చాడు, నాకో జీవితం ఇచ్చాడు, వారికి ఒక జీవితం ఇచ్చారు. కానీ మనం ఎదుటి మనిషితో పోటీ పడుతూ ఉంటాం. వాడిలాగా నేను బ్రతకాలి, హాయిగా నువ్వు కడుపు నుండి అన్నం తింటున్నావుగా సుఖంగా, నేను వాడిలాగా బ్రతకాలి, వాడిలాగా బ్రతకాలంటే నేను ఇంకా కష్టపడాలి, ఇంకా సంపాదించాలి. కాబట్టి ఒక రూపాయి వస్తుంది 10 రూపాయలకు అమ్ముకోవటము, నాసిరకం ఏదో చేసిన సంపాదించేస్తా. ఆ డబ్బు కుటుంబానికి పెడితే కుటుంబం అనర్థాలు పాలవకుండా సుఖంగా ఉంటుందండి. అంతే. ఒక మనిషిని చూసి మనం ఏదో మంచి నేర్చుకోవట్లా, ఆ మనిషిని చూసి మనం ఏదో ఎక్కడికో ఎదగాలని చెప్పి ప్రయత్నం చేసి అధఃపాతాళానికి అధోగతికి మనం దారి తీసుకుంటున్నాం. కనుక జాగ్రత్తగా వచ్చేటువంటి ప్రతి రూపాయిని ధర్మబద్ధంగా నువ్వు వ్యవహారం చేసుకోగలిగితే కుటుంబం అనేటువంటిది ఎప్పుడు శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి ఎలా అయితే చెందుతాడు అమ్మా, అలానే పౌర్ణమి రోజు నాడు అడవికి సైతం వెన్నెలనిస్తాడుగా, ఆ రకంగా కుటుంబం చల్లగా సంతోషంగా ఉంటుంది. అది.
ధన్యవాదాలు గురువుగారు, మీ విలువైన సమయాన్ని మా సుమన్ టీవీ ప్రేక్షకులకు ఇచ్చినందుకు.
సో చూసారు కదా, అమెరికాలో ఉన్నటువంటి తెలుగు ప్రజల కోసం ప్రత్యేకంగా గురువు గారు ఎన్నో విషయాలు విశేషాలు తెలియజేశారు.
బ్రహ్మాండంగా
అదేవిధంగా గురువు గారి ఆధ్వర్యంలో శ్రీ చక్రార్చన, అదేవిధంగా సుదర్శన హోమం కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
పేరు మీద వచ్చింది, ఏం నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. శుభ్రంగా రావచ్చు, సంతోషంగా రావచ్చు.
ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించగలరు. అలాగే గురువు గారిని వ్యక్తిగతంగా కలవాలన్నా, అదేవిధంగా ఫోన్లో కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఈ కార్యక్రమం ఫ్లోరిడా స్టేట్ లో టాంపా సిటీలో జరుగుతున్నాయి.